పెద్దపల్లి 24, 25వ వార్డు ఒక అంబేద్కర్ కమ్యూనిటీ భవనం గురించి 2022లో దాసరి మనోహర్ రెడ్డి గారు 19,50,000 రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దానికి శిలాఫలకం కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే అప్పుడు ఈ ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఈ పని ఆగింది. ఇప్పుడు నిన్న దాసరి మనోహర్ రెడ్డి కావచ్చు, ఇవాళ మన గౌరవ ఎమ్మెల్యే విజయరమణారావు కావచ్చు, రేపు ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, అందరూ కూడా ప్రజల గురించి పనిచేసే వాళ్ళు ఎమ్మెల్యేలు అంటే. అంటే ఒక ఎమ్మెల్యే శిలాఫలకాన్ని కూడా ఈరోజు పలగొట్టడం జరిగిందంటే, అంటే ఇదివరకు ఏమనుకున్నామంటే అసలు దళితులను అణగదొక్కుతుండ్రు వేరే కులాల వాళ్ళు అని అనుకునే భ్రమలో ఉన్నాము ఇన్ని రోజులు. కానీ దళితులను దళితులే అణగదొక్కే పరిస్థితి వస్తుంది. ఈరోజు 24, 25వ వార్డు వివిధ మా పెద్దపల్లి అందరూ కూడా చిన్న చిన్న ఇల్లు కట్టుకొని ఉండే పరిస్థితి ఉంటే, ఒకరు వాళ్ళ ఇంట్లో వాళ్ళని చనిపోతే వాళ్ళు ఇల్లు ఇడిచిపెట్టలేని పరిస్థితి ఉన్నది. కనుక అంబేద్కర్ కమ్యూనిటీ భవనం కట్టుకుంటే మనం ఎలాంటి చిన్న ఫంక్షన్లు అయినా కానీ చేసుకుంటామనే ఆశతోటి మాచర్ల రమేష్ కావచ్చు, మాచర్ల నరసయ్య కావచ్చు, కుక్క సుధాకర్ కావచ్చు, బొంకూరు రమేష్ అన్న కావచ్చు, బొంకూరి నరేందర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా కొంతమంది ముందుకు వచ్చి ఈ భూమి అంతా కూడా సాఫ్ చేసి దీన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఈరోజు ఇక్కడ అంబేద్కర్ కమ్యూనిటీ భవనం కావద్దని, దీన్ని ఏది అంగన్వాడీ కేంద్రం కావాలని, ఇలాంటి నీచమైన మాటలు మాట్లాడడం కొంతమంది ఉన్నారు. అంబేద్కర్ కమ్యూనిటీ భవనం అంటే ఇక్కడ ఉన్న నలుగురిదే కాదు, అది అందరిది అనే మాట మర్చిపోతున్నారు. ఎందుకంటే ముందుకు రావాల్సిందే. ఆ ముందుకొచ్చే సమయంలో ఒక మంచి పని చేద్దామని అన్నా కానీ దీన్ని కూడా ఒక వ్యతిరేకంగా సృష్టీకరించి అందరూ ఈరోజు మేము ఇదివరకు కూడా ఎస్ఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. శిలాఫలక పగలగొడుతున్న వాళ్ళ పేర్లు కూడా ఇప్పటివరకు పోలీస్ స్టేషన్లో మేము పెట్టినాము. దీని ఫర్దర్గా మేము ఖచ్చితంగా దీని మీద మళ్ళీ కూడా కంప్లైంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదేమైనా కానీ మనం ఏదన్నా ఉంటే మాట్లాడుకుందాం, కూర్చుని మాట్లాడుకుందాం. కానీ అంబేద్కర్ కమ్యూనిటీ భవనం అనేది అది అందరిది, బొంకూరి కైలాసంది కాదు, బొంకూరి నర్సయ్యది కాదు, రమేష్ది కాదు, ఎవరిది కాదు, ఇది అందరిది. అందరి దానికి కూడా ఎందుకు ఇంతగానో మనం ఇంత అరాచకం చేస్తున్నామని అంటే మనం కూడా కొంచెం ఆలోచించాలి, సిగ్గు మానం ఉండాలి. ఎందుకంటే ఈనాటి గౌరవనీయులు ఒక ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్న ప్రోటోకాల్ ప్రకారం ఉన్న శిలాఫలకాలు కూడా వాళ్ళు పలగొడుతున్నారు ఈరోజు. ఖచ్చితంగా దీని మీద ఖచ్చితంగా ఎవరైతే శిలాఫలకం పలగొట్టారో దాని మీద ఖచ్చితంగా వాళ్ళపై చర్య తీసుకోవాలి. ఎందుకంటే రేపు ఈయన, రేపు ఇంకో, రేపు ఎల్లుండి మన వీళ్ళందరూ కంటిన్యూ అవుతారు. ఎందుకంటే ఒక్కసారి దీన్ని ఇక్కడికి ఆపేసేయాలి మనం. కనుక ఇప్పటి నుండి ఖచ్చితంగా మేము అందరం ఒక కమిటీగా ఏర్పడి ఖచ్చితంగా అంబేద్కర్ కమ్యూనిటీ భవనాన్ని ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఎంపీ నుంచి కూడా మేము ఫండ్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము.